హలో అందరికీ, welcome back to mipalleturipilla Lavanya vlogs. Good morning to all. Video ఏంటి అని అంటే మనకు యూట్యూబ్లో అయితే హైప్ అనే కొత్త ఫీచర్ అయితే వచ్చింది. దాని గురించి వీడియోలో మనం మాట్లాడుకుందాం. కొత్తగా మా ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్ వీడియో చూడండి. హైప్ అనే ఆప్షన్ ఏంటి అని అంటే మనకు వ్యూస్ పెంచుకోవడానికి యూజ్ ఉంది. ఇదైతే 99% మోనిటైజేషన్ అయిన వాళ్ళకే యూజ్లోకి ఆప్షన్ అయితే మనకు ఫ్యూచర్ చూపిస్తుంది యూట్యూబ్లో. మెయిన్ థింగ్ ఏంటి అంటే 500 సబ్స్క్రైబర్స్ అయితే ఉండాలి. 5 lakhs subscribers పైన ఉంటారు చూడండి, వాళ్ళకైతే ఫ్యూచర్ అయితే అస్సలు కనిపించదు. ఓన్లీ 500 సబ్స్క్రైబర్ వాళ్ళకి మాత్రమే కనిపిస్తుంది. ఇంకా
మంచిగా కిందికి చూసుకుంటే.
దాదాపు అయితే మనకు కొత్త సబ్స్క్రైబర్ని రీచ్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. కాకపోతే ఈ హైప్ అనే ఫ్యూచర్ ద్వారా మనం త్వరగా మన సబ్స్క్రైబర్ని అయితే రీచ్ అవ్వచ్చు. ఇదేంటి అంటే వీక్లీ 3 టైమ్స్ మాత్రమే ఉంటుంది. ఓన్లీ 3 వీడియోస్కి మాత్రమే చేయగలుగుతాం. ఏంటి అంటే మనకు ఒక వీడియోని మన ఒక మెయిల్ ఐడి ద్వారా, ఇప్పుడు ఎగ్జాంపుల్ నా మెయిల్ ఐడి ఉంది, నేను ఎవరన్నా సబ్స్క్రైబర్కి ఎవరైనా లేకపోతే నేను వేరే వాళ్ళకి సబ్స్క్రైబర్ని అయి ఉంటా కదా, వాళ్ళ వీడియోస్ నేను లైక్ ఇచ్చిన తర్వాత నాకు పాయింట్స్ చూపిస్తాయి అన్నట్టు హైప్ ద్వారా నేను కొంచెం పాయింట్స్ అయితే ఇచ్చేస్తాను. ఓన్లీ 3 వీడియోస్కి మాత్రమే ఇవ్వగలుగుతాను నా మెయిల్ ఐడి తోటి, వారానికి ఓన్లీ 3 టైమ్స్ మాత్రమే. ఈ పాయింట్స్ ద్వారా ఏంటి అంటే ఎక్కువ పాయింట్స్ రావడం వల్ల వ్యూస్ అనేవి పెరగడానికి అవకాశం ఉంది. అంటే మరికొంతమందికి మన వీడియోని యూట్యూబ్ అనేది షేర్ చేస్తుంది. మెయిన్ థింగ్ ఏంటి అని అంటే కాపీరైట్ క్లైమ్స్ ఉంటాయి చూడండి, అలాంటి వాళ్ళకైతే మనకు ఈ యూట్యూబ్ ఫ్యూచర్ అయితే ఇవ్వదు, మనకు హైప్ అనే ఫ్యూచర్ అయితే ఇవ్వదు. మనకు ఏజ్ రిస్ట్రిక్షన్స్, కొన్ని వీడియోస్ ఏంటి అంటే చిన్నపిల్లలు చూడకూడని వీడియోస్ ఉంటాయి, అంటే మర్డర్స్ కానీ బ్లడ్ చాక్స్ లాంటివి కనిపిస్తూ ఉంటాయి కదా వీడియోస్లో, అలాంటి వీడియోస్కి అయితే కనిపించవు. ఇంకొకటి ప్రతి వీడియో కూడా పబ్లిక్ అయి ఉండాలి. ఏ వీడియో పెట్టినా కూడా పబ్లిక్లో ఉంటే మాత్రమే మనకి ఆ హైప్ అనే ఆప్షన్స్ మాత్రం కనిపిస్తుంది. ఇంకా అన్లిస్ట్ కానీ ప్రైవేట్ లిస్ట్లో కానీ వీడియోస్ ఉంటాయి కదా, అలాంటి వాటికైతే మనకు కనిపించదు. మెయిన్ థింగ్ ఏంటి అంటే ఒరిజినల్ వీడియోస్ ఉండాలి. ఒరిజినల్ వీడియోస్ అంటే మన వాయిసే ఉండాలి, మన ఫేసే ఉండాలి. కొంతమంది ఏంటంటే తమ్నేల్ ఒకటి పెట్టి వీడియోలో టాపిక్ ఒకటి ఉంటుంది, తమ్నేల్ ఏమో పోటు చేస్తా షాక్ అవుతారు, అవాక్ అవుతారు అనేవి తమ్నేల్స్ అయితే పెడుతూ ఉంటారు. కాకపోతే యూట్యూబ్ అలా మన వీడియోలు అయితే ఏమీ ఉండదు, సింపుల్ టాపిక్ ఉంటుంది. అలాంటి వాళ్ళకైతే అసలు ఇది వర్తించదని చెప్పచ్చు. ఇంకొకటి ఏంటి అని అంటే ఈ ఆప్షన్ అయితే ఇంకా టెస్ట్లోనే ఉంది. ఇంకా దీన్ని యూట్యూబ్ వాళ్ళైతే ఇంకా ముందుకు తీసుకెళ్లరు. ఇప్పుడు ఇచ్చిన కొంతమంది రిజల్ట్ని బట్టి అది మనకి ఇంకా ముందడుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఓన్లీ 3 వీడియోస్కి మాత్రమే మేము ఫ్రీగా చేయగలుగుతాం హైప్ అనే ఆప్షను, ఫ్యూచరు పాయింట్స్ ఇవ్వడం. మిగతా వాళ్ళకి చేయాలి అని అంటే మనం కొంత అమౌంట్ని పే చేయాల్సి వస్తుంది.
ఇంకేంటి అని అంటే మనం యూట్యూబ్ గైడెన్స్ ఉంటాయి కదా కొన్ని రూల్స్, ఆ రూల్స్ పాటించిన వాళ్ళకే మనకి ఆప్షన్ అయితే కనిపిస్తుంది. ఎగ్జాంపుల్ నేను ఒకటి ఇప్పుడు నా వీడియో ఒకటి ఉంది, నేను నా సబ్స్క్రైబర్స్ కొన్ని పాయింట్స్ నాకు ఇవ్వడం వల్ల పాయింట్స్ ఎక్కువై వ్యూస్ని బట్టి సబ్స్క్రైబర్స్ని బట్టి కూడా మనకు పాయింట్స్ ఇవ్వడం జరుగుతుంది యూట్యూబ్ ఫ్యూచర్ హైప్ అనే ఫ్యూచరు. సో దీనివల్ల మనం త్వరగా రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ట్రెండింగ్లో ఉన్న వాటికైతే మనకి ఇక్కడ ఫ్యూచర్ చూపించదు. ట్రెండింగ్ అంటే ఇప్పుడు ఏదైనా ఒక సాంగ్ కానీ ఏదైనా రీల్ కానీ బాగా ట్రెండ్ అవుతుంది కదా, దాని గురించి మనం మాట్లాడతాం కదా, అసలు అది మనకు ఫ్యూచర్ అయితే కనిపించదు, ఎందుకంటే దాదాపు అది ట్రెండ్ అవుతుంది కాబట్టి చూపించదు. ఒరిజినల్ కంటెంట్ ఎవరైతే మనం ఒరిజినల్గా వాడుతూ ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ హైప్ అనే ఫ్యూచర్ అయితే కనిపిస్తుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.